మన కంప్యూటర్లో ఎలాగైతే ఏదైనా మ్యాటర్ టైప్ చేసేటప్పుడు Undo, Redo అనే బటన్స్ ఉంటాయో, అలాగే మనకి inputting+ అనే ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుంటే కనుక వన్స్ దీన్ని మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎనేబుల్ అనే ఆప్షన్ ద్వారా దీన్ని ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఇక్కడ నేను ఎనేబుల్ చేయడం జరిగింది. ఎనేబుల్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఎక్కడైనా కావచ్చు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్లోకి వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ ఫేస్బుక్లో ఏదైనా స్టేటస్ అప్డేట్ని ఇవ్వడానికి మన కీబోర్డ్ అనేది ఆన్ అయిన వెంటనే నల్లమోతు శ్రీధర్ టైప్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూస్తే కనుక ఒక బబుల్ అనేది కనపడుతుంది. ఆ బబుల్ని మనం ట్యాప్ చేసుకున్నామంటే కనుక ఇక్కడ Undo, Redo బటన్స్ కనపడుతున్నాయి చూడండి. అలాగే ఫైండ్ అండ్ రీప్లేస్కి సంబంధించి కూడా చర్చి ఐకాన్ ఒకటి కనపడుతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మ్యాటర్ని మనం సింపుల్గా Undo అనే బటన్ ట్యాప్ చేసుకున్నామంటే కనుక ఆటోమేటిక్గా శ్రీధర్ అనేది Undo అయింది చూడండి. మళ్ళీ అక్కడే ఆ పక్కనే Redo అనేది వచ్చింది. సో Redo అనే దాన్ని ట్యాప్ చేసుకున్నామంటే కనుక శ్రీధర్ అనే మ్యాటర్ మళ్ళీ యాజ్టీజ్గా వచ్చింది. సో ఇలాగ ఏదన్నా మనకు అవసరం లేని వాటిని Undo చేసుకోవడానికి, Redo చేసుకోవడానికి మనకి inputting+ అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చర్చ అనే ఐకాన్ మనం ప్రెస్ చేసుకున్నామంటే కనుక ఫైండ్ ప్లస్ రీప్లేస్ అంటే మనం ఏదైనా మ్యాటర్ని వెతికి దాన్ని ఇంకో మ్యాటర్తో రీప్లేస్ చేయడానికి కూడా ఈ ఆప్షన్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది.